దా అన్ని 4 లైన్స్ గీసిన ఇలా ఇలా. ఈ 4 లైన్స్ కదా, 4 లైన్స్ యూజ్ చేసుకొని ఎస్ గీయాలి. కానీ చాక్ పీస్ను లిఫ్ట్ చేయకుండా ఎస్ గీయాలి.
అన్ని కలిపి అన్ని కంప్లీట్ ఎలా లేదా కొన్నే వాడుకున్నా.
చాక్ పీస్ లిఫ్ట్ చేయొద్దు, ఓకేనా? ఎస్ గీయాలి ఇప్పుడు.
అసలు ఏంటిది అది?
ఏం చేసినావు దాన్ని? టచ్ అయింది లైన్, ఇంకా లైన్ కానీ చాక్ పీస్ లిఫ్ట్ చేసినావు, ఎస్ రాలేదు మళ్ళీ. ఓకే, ఇది రాంగ్. నెక్స్ట్ మీ అన్న గెలవలేదు, నువ్వు గెలుస్తావు లేదు చూద్దాం. చెయ్యి. నెక్స్ట్ 200 గెలుచుకుంటావు మళ్ళీ. ఇక ఎస్ గీస్తే 200 రూపాయలు ఇస్తా. ఓకే, కరెక్ట్గా గీయాలి. ఎస్, ఇది ఏం చేసినావు దీన్ని? Then
నచ్చలేదు ఇది.
ఏం చేస్తున్నావు దాన్ని?
అత్తలేదు అత్తలేదు అత్తలే.
ఏం చేస్తున్నావు దాన్ని? వస్తలేదా? ఇది రాంగ్ ఇట్లా.